కర్నూలు జిల్లా ఆదోనిలో డెబ్బై కేసుల్లో అక్రమంగా తరలిస్తూ పట్టుబడ్డ నాలుగు లక్షల కర్ణాటక మద్యం మరియు నూట పన్నెండు లీటర్ల సారాను ఆదోని పట్టణ శివార్లలో ట్రాక్టర్తో ధ్వంసం చేసిన ఎస్ఈబి సబ్ పోలీసు అధికారులు వరి నుంచి మార్చి వరకు మనకు దొరికిన కేసెస్లో కర్ణాటక నుంచి కాంట్రామెంటే ఎట్లా ఉందో వాటికి సంబంధించి డిస్ట్రక్షన్ అంటే ఇవి వినాశనం చేయడానికి చేయడానికి వాళ్ళు రావడం జరిగింది ఇందులో భాగంగా ఈరోజు మొత్తం డెబ్బై కేసుల్లో ఆరు వందల తొంభై ఆరు మీటర్ల నాడుసారాలు కర్ణాటక నుంచి మనం పట్టుకున్న రోజు అంతేకాకుండా ఇవాళ జాయింట్ రైట్స్ సెబ్ స్టేషన్ మరియు ఆదోని సెబ్ స్టేషన్ రెండు స్టేషన్లను ఈ ఆదోని సబ్ స్టేషన్ జాయింట్ రైట్స్ చేయడం జరిగింది అలాగే లిక్కర్కి సంబంధించిన ఈ కొండల్లో ఆదోని కుండో బట్టీలకు సంబంధించిన కూడా జరిగింది ఎస్సీబీ వరకు ఏ విధంగా అయితే పరంగా దాడులు ఇప్పుడు పై కూడా అలాంటి పని చేయడం దానికి నిదర్శనాల చూడొచ్చు అంతేకాకుండా ప్రారంభమైన ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రారంభమైన రీచ్ నుంచి కూడా రిజిగా తరలించడాన్ని ఎస్సీబీ ప్రత్యేకంగా మార్కెట్ చూసి ఇకపైన ఈ ఐడి అంటే ఐడి అంటే సారా సంబంధించి కానీ ఈ కర్ణాటక లిక్కర్కి సంబంధించి కానీ అనేక మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది వాటి నేపథ్యంలో రోజు మనం రూట్ వాచెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది అంతేకాకుండా సర్చెస్ సీజర్స్ ఇవన్నీ మేము చేయడం జరుగుతుంది అంతేకాకుండా ప్రజల్లో కూడా వీటికి సంబంధించిన అవగాహన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ దీన్ని కంప్లీట్గా ఐడింగ్ ఫ్రీ ఆధ్వర్య